హాయ్ అండి, Naatu Kodi food channel స్వాగతం. నేను ఈరోజు బోటి ఫ్రై చేయబోతున్నానండి. బోటి ఫ్రై చేయబోతున్నాను. దాని కాంబినేషన్ వచ్చేసి మునగాకు రసం అండి. ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది వైట్ రైస్లోకి. ఈ బోటి ఫ్రైకి మునగాకు చారుకి కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఇదిగోండి బోటి, మునగాకు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, రసం పొడి, ధనియాల పొడి, ఆయిల్, ఉప్పు, కారం, పసుపు, మటన్ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, కరివేపాకు, మునగాకు రసానికి తాలింపు, ఆవాలు, జీలకర్ర, చిన్నుల్లిపాయ, ఎండుమిర్చి. ముందుగా ఈ బోటిని ఒక మూకుడు పెట్టుకొని నీళ్లు పోసుకొని, నీళ్లు మరిగిన తర్వాత దీన్ని మనం ఇట్లా ఉడకబెట్టుకోవాలి. ఈ పై తోలంతా తీసేసుకోవాలని క్లీన్ చేసుకోవాలి. ఇదిగోండి, ముందుగా మనం మునగాకు రసం పెట్టుకుందామండి. స్టవ్ వెలిగించుకొని మునగాకు రసానికి ఒక గిన్నె తీసుకుని, స్టీల్ గిన్నె, ఇందులో 2 లోటాలు మనం వాటర్ పోసుకోవాలి. తగినంత ఉప్పు, ఒక అర స్పూను పసుపు, ఒక స్పూన్ కారం, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటా, మునగాకు చక్కగా కడిగి పెట్టుకున్న మునగాకు, శుభ్రం కడుక్కోవాలండి ఆకు. తర్వాత నానబెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా ఇందులో వేసుకోవాలి. ఇవన్నిటిని మనం ఒక 10 నిమిషాల పాటు మనం మరిగించుకోవాలి. ఈలోపు మనం బోటి క్లీన్ చేసుకుందాం. ఇదిగోండి, ముప్పావంతు రసం మరిగింది. ఇప్పుడు దీంట్లో మనం రసం పొడిని యాడ్ చేద్దాం.
తర్వాత ధనియాల పొడి, తర్వాత కొత్తిమీర. ఇవన్నీ చక్కగా కలుపుకొని మళ్ళీ ఒక 5 నిమిషాలు మరగాలండి. మరిగిన తర్వాత మనం ఫైనల్లో తాలింపు వేసుకోవాలి. ఇదిగోండి, ముప్పావు వంతు మరిగిపోయింది మునగాకు రసం. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. తాలింపుకి ఒక ప్యాన్ పెట్టుకోండి. వేడెక్కిన తర్వాత 2 స్పూన్ల ఆయిల్. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, కరివేపాకు, స్టవ్ కట్టేసుకొని తాలింపుని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఒక నిమిషం మరగనివ్వాలండి. స్టవ్ వెలిగించుకొని ఒక పొంగు వచ్చేంత వరకు ఒక్క నిమిషం మనం మరగబెట్టుకుంటే ఈ తాలింపు ఫ్లేవర్ బాగుంటుంది. అంతేనండి, మునగాకు రసం రెడీ అయిపోయింది. మనకు బోటి ఫ్రైకి రెడీ అయిపోతుంది. ఇదిగోండి, బోటి ఫ్రైకి ఒక మూకుడు పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని మూకుడు వేడెక్కిన తర్వాత తగినంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చిని ఈ నూనెలో యాడ్ చేసుకోవాలి. ఇందులోనే కొంచెం ఉల్లిపాయలు మగ్గడానికి ఉప్పు వేసుకోవాలి. కొంచెం పసుపు, ఒక 5 నిమిషాలు మగ్గాలండి. ఇదిగోండి, ఉల్లిపాయలు బాగా వేగినాయి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత ఒక రబ్బ కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేగిన తర్వాత శుభ్రంగా ఈ బోటి క్లీన్ చేసి పెట్టుకున్నాం కదండి, వేడి నీళ్ళలో ఉడకబెట్టుకున్నాం. ఉప్పు పసుపు వేసుకొని ఇదిగోండి క్లీనింగ్ వీటిని తయారు చేసుకోవాలి. వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి కలిపేటట్టుగా ఈ బోటిని కలుపుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు మనం తగినంత కారం వేసుకోవాలి. శుభ్రంగా వేగిన తర్వాత ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకోండి. ఉప్పు, కారం, ఈ మసాలా మొత్తం ఈ బోటికి పడుతుంది. కొంచెం వాటర్ పోసుకుంటే ఇప్పుడు తగినంత గరం మసాలా, కారం కూడా కొద్దిగా వేద్దామండి. ఒక 5 నిమిషాలు మూత పెట్టండి. ఇప్పుడు మనం మూత తీసుకొని బోటి ఫ్రై ఎంతవరకు రెడీ అయిందో చూద్దామండి. చక్కగా ఫ్రై అయిపోయిందండి. డీప్ ఫ్రై చేసుకోవాలంటే చేసుకోవచ్చు, మామూలుగానే చేసుకోవచ్చు అండి. కాస్త లూజు లూజుగా ఉందంటే బాగుంటుందండి. ఎందుకంటే వైట్ రైస్లోకి చక్కగా కలుసుద్ది కలుపుకోవటానికి. అలా కాదు మనం డీప్ ఫ్రై చేసుకుందాం అనుకున్నా చేసుకోవచ్చు. కరివేపాకు, కొత్తిమీర వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. చెప్పాను కదండి, వైట్ రైస్ రాగి సంగటికి మంచి కాంబినేషన్ అండి, ఎక్సలెంట్గా ఉంటుంది ఈ బోటి ఫ్రై. చూసారు కదా, రెడీ అయిపోయింది. ఇదిగోండి, ఎంతో టేస్టీగా తయారైన బోటి ఫ్రై.
బోటి ఫ్రై మునగాకు రసం అండి. మునగాకు రసం చక్కగా వేడివేడి అన్నంలో వడ్డించుకుని తింటాం ఏంటండి. బోటి ఫ్రై మునగాకు రసం రెడీ అయిపోయింది. ఈ వంటకం కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా?